సర్వేజనా సుఖినో భవంతు. శ్రీ చదరం వెంకట్రావు గారి రచించినటువంటి పద్యము వెంకటేశ్వరునిపై. నవరత్న శోభిత నవ్యకాంతుల వెలుగులు మకుటంబు దాల్చిన మాధవుండు కలియుగమందున కన్నుల పండుగ తిరుమల వెలసిన దివ్యమూర్తి. భక్తుల మొరవిని బాధలు బాపియు రక్షించి పోషించు రమ్యమూర్తి. ఆపదల చిక్కిన హరింపతలచియు బహురూపములు దాల్చు భవ్యమూర్తి. వేడుక అంతయు నీకిది వేదమూర్తి, వేడుచుంటి నిన్నిదే వెంకటేశ. శ్రీనివాస హే శ్రీకర చిద్విలాస సప్తగిరివాస శ్రీధర శరణు శరణు. స్వస్తి. సర్వేజన సుఖినో భవంతు. వెంకట్రావు గారు నాకు తోచిన రీతిగా పాడాను, దాన్ని మీకు పంపిస్తున్నాను.